Okay madam.
ముందుగా ఇంత అద్భుతమైన శ్వాస ధ్యానాన్ని అందించిన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిసార్కు, అలాగే మనకి ప్రతిరోజు ఎంత జ్ఞానాన్ని అందిస్తూ మరి మనందరి ఎదుగుదల కృషి చేస్తున్న దంపతులు బ్రహ్మర్షి రాఘవ సారు, రాజలక్ష్మి అమ్మకు అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ సెషన్ నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే మేడం చెప్పింది మోక్షానికి మార్గం అనే టాపిక్ లో నేను గ్రహించిన నా జ్ఞాన పరిధి మేరకు నేను గ్రహించిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను మాస్టర్స్. మరి అసలు మోక్షం అంటే ఏంటి, మనం ఎలా ఉంటే మోక్షాన్ని పొందుతాము అన్న విషయాలు కూడా తెలుసుకుంటాం. మరి ఈ మోక్షం అన్న ధ్యాన మార్గంలోకి రాకముందు చనిపోయాక వచ్చేది అనే సినిమా చూస వల్ల అది ఆ చనిపోయాక ఒక రథం వచ్చి తీసుకెళ్తాది అని అట్లా చనిపోయాక వచ్చే మోక్షం అని అనుకున్నాను. కానీ అది చనిపోయాక వచ్చే కాదు, జీవించి ఉండగానే నిత్యము ఆనంద స్థితిలో ఉండటమే మోక్షం అని మరి ఇక్కడికి వచ్చాకే, ఈ ఆధ్యాత్మిక మార్గంలో వచ్చాకే తెలిసింది. అంటే ఈ ఆనందం అనేది బయట ఎక్కడా దొరకదు. ఈ ఆనందం మనలోనే ఉంది. మనమే ఆనంద స్వరూపులం. ఆనంద స్వరూపులమైన మనము మరి ఎందుకు ఆనందంగా ఉండలేకపోతున్నాము అని అంటే అన్నిటి మీద వ్యామోహాన్ని పెంచుకున్నాం. ప్రతి దాని మీద ఈ శరీరం నేను అనుకుంటూ, నా వాళ్ళు, నా భర్త, కుటుంబము, ధనము, ఆస్తిపాస్తులు, ఇలా నా అనుకున్న ప్రతి దానితో బంధం ఏర్పరచుకున్నాం. ఎక్కడ దేనితోనైతే బంధం ఏర్పరచుకున్నామో అక్కడి నుంచి దుఃఖం ప్రారంభమైంది. అంటే ఇప్పుడు మనం అంతా కూడా ఈ శరీరం నేను అనుకుంటున్నా, వాళ్ళు ఇట్లా అనుకుంటున్నాం. మరి నేను కూడా మార్గంలోకి వచ్చాక శాకాహారం, మాంసాహారం అని శాకాహారం తీసుకోవటం, ధ్యానం చేస్తున్నా. కానీ ఈ విషయాలు ఏమీ నాకు తెలీదు. మరి ఇంట్లో వాళ్ళందరూ శాకాహారులు అయ్యారు. అలాగే మరి మా పిల్లలు చదువులు అయిపోయారు, మా పల్లెకి వచ్చాక మా సార్ ఏం చేస్తున్నారంటే బయటికి వెళ్ళినప్పుడు నాన్ వెజ్ ఫంక్షన్స్ లో వెళ్ళి వస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వల్ల.
అలా అన్నప్పుడు ఏమైతే నాకు చాలా తెలిసి తెలిసి పాపం చేస్తున్నారు, చక్కగా మానేసి మళ్ళా తింటున్నారు అని చెప్పేసి చాలా బాధ అనిపించి మరి గొడవ పెట్టేదాన్ని కూడా. ఎన్నిసార్లు అలా మాట్లాడినా సరే ఆయనకి మళ్ళీ అదే చేసి వచ్చేవాళ్ళు. ఇలా జరుగుతున్నదే ఆ గొడవ ప్రతిదీ నేను ఒక మాట అంటే మాట రిపీట్ అయ్యే పదే పదే పదాలు నాకే విసుగు. ఒకసారి విచారణ చేసుకున్నాంట, అప్పుడు సార్ వాళ్ళ దగ్గరికి రాలేదు. విచారణ చేసుకుంటే మరి నేను ఎంతో మందికి మాంసాహారం మానాలి, సాత్వికమైన శాకాహారం తీసుకోవాలని కోళ్ళకి ఇంటెదురుగోళ్ళకి మరి శాకాహార ర్యాలీలు మరి అందరికీ చెప్తున్నాం. మరి చెప్పి కానీ వాళ్ళు తింటున్నారని తెలిసినప్పుడు బాధ కలగట్లేదు. కానీ మరి నా అనుకున్నా మరి నా భర్త మాంసం తినొస్తుంటే ఎందుకు బాధ కలుగుతుంది, అక్కడ ఎందుకు బాధ కలగట్లేదు, ఇక్కడ ఎందుకు బాధ కలుగుతుంది అని విచారణ చేసుకుంటే ఇక్కడ నా అనే బంధం ఉంది కాబట్టి దుఃఖం కలుగుతుంది అని నాకు అర్థమైంది. ఈ బంధాన్ని కట్ చేయాలి అన్న విషయం కూడా ఇవి జ్ఞానమేమి నాకు తెలియదండి ఆ సార్ దగ్గరికి వచ్చేంత వరకు. కానీ ఈ విషయం మాత్రం నాలో వచ్చింది, ఈ బంధాన్ని కట్ చేయాలి అంటే. మామూలుగా మనం ఏమనుకుంటామంటే బంధాన్ని కట్ చేయడం అంటే బంధాలను వదిలేసిపోవటం కాదు, అన్నిటి మీద ఉన్న వ్యామోహాన్ని వదలాలి, నాది అనుకునే మమకారం వదలాలి అన్నది సారోళ్ళ దగ్గరికి వచ్చాకే అర్థమైందనమాట. అందుకే ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్తారంటే మోహక్షయమే మోక్షం అంటే అన్నిట్లో ఉండు కానీ వాటి మీద వ్యామోహాన్ని పెంచుకోకు, అదే నీ దుఃఖానికి కారణమవుతుంది అని చెప్పేసి మరి శంకరాచార్యులు వారు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ ఆనందం మరి బయట దొరికేది కాదు కదా. అందుకే మరి ఆ ఆనందం ఎక్కడుంటుంది అంటే ఆ పరమాత్మ, ఆ భగవంతుడు ఈ సృష్టిలో సుఖాన్ని సంతోషాన్ని ఇచ్చి ఆనందాన్ని తనలో దాచుకున్నాడు. కాబట్టి ఈ ఆనందం అనేది ఆత్మలోనే, అంటే భగవంతుడి దగ్గరే ఆనందం ఉంది. అందుకే యోగులు ఏం చెప్తారంటే భగవంతుడి గురించి సచ్చిత్ ఆనంద స్వరూపుడు అని చెప్పేసి చెప్తారు. అంటే ఆత్మే ఆనంద స్వరూపం, అంటే మనమే ఆనంద స్వరూపులము. కాబట్టి బయట ఎక్కడ దొరకదు. కానీ మనం ఈ రోజులు ఏం చేసామంటే ఈ సుఖము సంతోషాలనే ఆనందాలు అనుకున్నాం. ఆ సుఖ సంతోషాల అల్ప సుఖము సంతోషాల వెనకాల అధికమైన దుఃఖం ఉందని గుర్తించలేదు ప్రాపంచిక జీవితంలో ఉన్నంత వరకు కూడా. అంటే మనకి ఏదైనా ఒక యాక్సిడెంట్ అయిందండి ఒకళ్ళకి, ఏమైందంటే యాక్సిడెంట్ అయిన రోజు మరి బాగా విలవిల్లాడిపోతున్నాడు. చాలా ఆ భార్య ఇద్దరే ఉంటారు ఇంట్లో. మరి బాగా విలువెల్లాడిపోతూ ఏడుస్తూ, మరి నువ్వేమైపోతే ఏంటి, నేను పోతే ఈ పరిస్థితి ఏంటి అనుకొని తెల్లవారులు ఇద్దరు కూర్చొని ఏడ్చుకుంటా ఉంటారన్నమాట. తెల్లవారి హాస్పిటల్ వెళ్ళారు. వెళ్ళినాక హాస్పిటల్లో జాయిన్ అయ్యాక అక్కడ ఏంటంటే ఆరోగ్యశ్రీ మీద వాళ్ళకి ఇక ఆపరేషన్ చేశారు. మరి సెట్ అయింది, వచ్చారు. అంటే వాళ్ళు ఏమ హాస్పిటల్కి వెళ్ళాక అదంతా అయ్యాక వాళ్ళు ఇంటికి వచ్చి ఏం చెప్పారంటే, మాకు ఆరోగ్యశ్రీ కార్డు మీద 70,000 రూపాయలు కలిసి వచ్చింది, అలాగే పై ఖర్చులు కూడా ఇచ్చారు మాకు. కానీ ఆ సంతోషాన్ని చెప్పుకుంటున్నారు కానీ ఆ రోజు పడిన దుఃఖాన్ని మర్చిపోయారు. అంటే ప్రాపంచికంగా జీవితంలో అల్ప సంతోషం దుఃఖం కానీ అల్ప చాలా, కానీ దాని వెనకాతల ఆ దుఃఖం అధికంగా ఉంటుంది కానీ గుర్తించం. కానీ ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాకే మనకి ఈ విషయాలు అల్ప సంతోషాలు, అల్ప సంతోషాల వెనకాతల అధిక దుఃఖం ఉంది అని అర్థమైంది. అంటే మహాత్ములు చెప్తారండి, నువ్వు దేని మీదైతే నీ మనసు వెళ్ళతా ఉందో, ఆసక్తి చూపుతా ఉందో ప్రాపంచిక విషయాల పట్ల, దాని వెనక ఉన్న దోషాన్ని గుర్తించు. నువ్వు దోషాన్ని గుర్తించకపోతే అలా వెళ్ళిపోతా ఉంటావు. అంటే మనము ఒక మేడం ఒక కథ కూడా చెప్తా ఉంటారు. మరి ఒకసారి ఒక మరి ఆకలేస్తుంది, బాగా ఆకలేస్తుంది. ఆ ఇంటికి వచ్చే పరమాన్నాలు పెట్టి అన్నం పెడుతున్నారు, బాగా ఆకలిస్తున్నాడు. మరి అలా తింటా ఉంటుంది, ఆ ఇల్లు పెట్టారు తిందామని పెట్టాడు అనమాట. ఈ లోప ఇంటి నుంచి గబగబా ఒక ఆమె వచ్చి ఏం చెప్పిందంటే, ఈ వంటలో బల్లి పడింది అని చెప్పిందంట. అంటే అప్పుడు వరకు ఆకలిగా ఉన్నాడు, అన్ని పదార్థాలు ఉన్నాయి తినాలని చూశాడు. కానీ ఎప్పుడైతే ఆవిడొచ్చి బల్లి పడి అని చెప్పిందో, ఎంత ఆకలి ఉంది ఆ పదార్థాలను తినలేదు. ఎందుకంటే దానిలో ఉన్న దోషాన్ని గుర్తించాడు కాబట్టి. అలాగే మనం కూడా ఈ విచారణ అన్నది మేడం చెప్తారు, రమణ మహర్షి గారు అందరూ కూడా మనం కొంచెం విచారణ చేసుకొని ఈ మనసు ఎటు పరిగెడతాం, దేని మీద ఆసక్తి చూపుతాంది అని గనక గమనించుకుంటే, దేని ప్రాపంచిక విషయాల మీద పరిగెడతా ఉంటే దాని వెనకాతల ఎందుకు జరుగుతుంది, వల్ల నాకు నష్టం ఏంటి, నాకు కలిగే లాభం ఏంటి, ఇలా మనం దాని వెనకాతల ఉన్న గుర్తించగలిగితే ఇది మనకు నష్టం కలిగించేది అన్న విషయము అర్థమై దాని వెనకాత వెళ్ళమన్నమాట. లేకపోతే మనసు వెళ్తా ఉంటుంది దాని పని. అలా మరి ఈ దానికి కారణం మరి మనం ఇవన్నిటి మీద వ్యామోహాలు పెంచుకోవడమే కాబట్టి మనం సుఖ సంతోషాల వెంబడి వెళ్ళటం కాదు, మనం వెళ్ళాల్సింది మనలోకి. అంటే ఈ సచ్చిత్ ఆనందమయ స్వరూపుడైన ఆ పరమాత్మ మనలోనే ఉన్నాడు. కాబట్టి ఆ మనలో ఉన్న ఆ పరమాత్మని ఆశ్రయించి, ఆ పరమాత్మని ఆశ్రయించే మార్గ ఏకైక మార్గమే పత్రిక అందించిన శ్వాస మీద ధ్యాస ధ్యానము. మరి మనం ఈ మార్గం, ఈ శ్వాస మీద ధ్యానం చేస్తా ఉన్నాము. గురువు గారు చెప్పిన ఆహారం పాటిస్తూ రోజు మనం రాఘరావు సార్ ద్వారా ఈ జ్ఞానం విని చేస్తున్నాం. కానీ మరి మనం ఇంకా మరి ఆ ఆనందాన్ని ఎందుకు పొందట్లేదు అన్నది మనం అలాంటి లక్షణాలు మనకు ఉండాలి. ఇప్పుడు గనక అనే విషయాలు తెలుసుకుందామండి. ఇప్పుడు మనం గమనిస్తే ఆనంద స్వరూపమే ఉంది అని తెలుసుకున్నాం. చూడండి, మనం ధ్యానం చేస్తున్నాము, సార్ దగ్గరికి వచ్చాక తీవ్ర సాధన అన్నది కూడా మనకు తెలిసింది. ధ్యానం అంటే ఏంటి? కళ్ళు మూసుకొని కూర్చుంటే కాదు, మనసు మూస్తే ధ్యానం. అలా గంటలు గంటలు మనసు పని చేయని స్థితిలో వెళ్ళాలి, కూర్చోగలగాలి, స్థితికి రావాలి అంటే మరి రావాలి అని చెప్పి మరి సారు దగ్గరికి అలా సాధన చేస్తూ ఉండటం వల్ల మనకి ఆ ఆనంద పూర్తిగా మోక్ష స్థితిలో వెళ్ళకపోయినా ఏదో కొంచెం ఆనందం అనేది మనకు కలుగుతుంది. పూర్తిగా మనకి ఆ ఆత్మకి చేరువ కాకపోయినా, పరమ ఆత్మస్థితిలో లేకపోయినా సరే ఏదో కొంచెం ఆనందం అనేది తెలుస్తుంది. మరి ఈ ఆనందం కోసం వెతుకులాటలోనే ఇంత, ఈ వెతుకులాటలోనే ఇంత ఆనందం ఉంటే మరి ఆ పరమాత్మను చేరితే ఇంకా ఎంత ఆనందంగా ఉంటుంది, ఇది మనకు అర్థమవుతుందండి. మరి మనకి ఎలాంటి లక్షణాలు ఉండాలి, మనం ఎలా ఈ సాధనలోకి వచ్చాము, మనకి ఎలాంటి లక్షణాలు ఉంటే మనం మోక్షానికి పొందుతాము అంటే మొట్టమొదటిగా మనము గుర్తుకోవాల్సింది ఏంటి అంటే ఈ ఆనందం అన్నది బయట లేదు, మనలోనే ఉంది అన్న విషయం ఎప్పుడు మరచిపోకూడదు. ఈ మేడం చెప్పారండి పాయింట్. అంటే మనము మామూలుగా వింటూ విన్నంతసేపు ఉంటాం, మళ్ళా బయట ప్రాపంచికంగా దేహంతో కుటుంబంలో జీవిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడూ ఎరుకతో ఉండాలి. ఆనందం అనేది బయట లేదు, నాలోనే ఆనందం ఉంది.
అని ఆనందాన్ని అంటే ఆ పరమాత్మని ఆశ్రయించే మార్గమే, ఆనంద స్వరూపాన్ని ఆశ్రయించే మార్గమే ధ్యానము అని. ధ్యానం మీద తీవ్రాతి తీవ్రమైన ఆసక్తి ఉండాలి అన్న. అంటే ఇంతకు ముందు వరకు మనకి భగవంతుడి మీద, భగవంతుడు అంటే విగ్రహం, ఆ ఫోటోలోనో భగవంతుడు ఉన్నాడని అనుకున్నాం. కానీ అలా అనుకుంటూ మరి ప్రపంచంలో వాటి మీద వ్యామోహాలన్నీ పెంచుకున్నాం మనం. కానీ ఇక్కడికి వచ్చాక ఏమైందంటే, ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాక భగవంతుడు అంటే కాదు, రూపం కాదు, రూపంలో ఉన్న ఆత్మ అని గీతలో శ్రీకృష్ణ పరమాత్ములు వారు స్పష్టంగా చెప్పారు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాత్య మధ్యంత భూతానాం అంత ఏవ చారు. అంటే నేను ఆత్మను ప్రాణమున్న ప్రతి జీవిలో నేను ఆత్మగా స్థితమై ఉన్నాను అన్న విషయం అంటే ఈ ఇంతకు ముందు మంత్రాలు చదివాము, నా రూప గుణరహితుడు భగవంతుడు అని, కానీ వాటికి అంతరార్థం తెలీదు. ఆ నామరూప గుణరహితుడైన ఆత్మే భగవంతుడు అని ఈ ప్రాపంచంలో ఉన్న వాటి మీద ఉన్న వ్యామోహాలని, వాటి మీద ఉన్న మమకారాన్ని తగ్గించుకుని భగవంతుడి మీద మమకారాన్ని పెంచుకోవాలి ఒక సాధకుడు. అంటే ఆ భగవంతుడు మనలోనే ఉన్నాడు కాబట్టి ఆ భగవంతుణ్ణి చేరుకునే ఏకార్థం ధ్యానం కాబట్టి ఆ ధ్యానం మీద తీవ్రాతి తీవ్రమైన ఆసక్తి ఉండాలి. అలాగే ఎంత ఆసక్తి ఉందో, తీవ్రాతి తీవ్రమైన ఆసక్తి ఉంది, అలా ఉంటే సరిపోదు, దానికి తగ్గ ప్రయత్నం కూడా మనం చేయాలి. ఇదే మరి భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్ములు వారు చెప్పడం జరిగింది. ఏంటంటే మనుష్యానాం సహస్రేషు కచ్చిత్ యతతి సిద్ధే యతతామ సిద్ధానాం కచ్చిన్ మాం వేత్తి తత్వతః. అంటే వేల మంది కోట్ల మంది మనుషుల్లో కొంతమందే భగవంతుడు, చాలా కొంతమంది తెలుసుకుంటారు. ఆ కొంతమందిలో కూడా కొంతమంది భగవంతుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఆ కొంతమందిలో కూడా ఒకానొక్కడే చేరుకుంటారు అని భగవద్గీతలో చెప్పాడు. అంటే మన ప్రయత్నం ఎట్లా ఉండాలంటే, మన లక్ష్యం ఎట్లా ఉండాలంటే, ఆ ఒకానొక్కడిని నేనే అవ్వాలి అన్న లక్ష్యం దానికి తగ్గ ప్రయత్నం చెయ్యాలి మనం. ఏదోలే ఏదో ఒక గంట చేస్తున్నాంలే, ఏదో చెయ్యంత చేస్తే వచ్చినంత వరకు వస్తుందిలే అని కాదండి. లక్ష్యం గొప్పగా ఉండాలి. తర్వాత లక్ష్యాన్ని కూడా మరిచి చేసే దానికి తగ్గ ప్రయత్నం మీద దృష్టి పెట్టాలి అని ఒక సాధకుడికి ఈ లక్షణాలు ఉండాలి అని చెప్పారు. ఒకటి, మన ఆనందం అనేది బయట ఎక్కడా లేదు, లోనే ఉంది. ఆ లోన ఉన్న ఆ ఆనంద స్వరూపుడికి, ఆ భగవంతుడికి ఏకైక మార్గం ధ్యానాన్ని, ఆ ధ్యానం మీద ఆసక్తి పెంచుకోవడం, భగవంతుడి మీద మమకారం పెంచుకోవడం, అలాగే ఆ కోరికగా ప్రయత్నం మీద దృష్టి పెట్టడం. ఈ మూడు ఇలా అన్నీ కూడా ఒక సాధకుడు ఎప్పుడూ ఎరుకలో ఉంచుకొని దానికి తగ్గ ప్రయత్నం చేస్తూ ఉండాలి అని జరిగింది. అలాగే ఇంకా ఏం చెప్పారంటే, మరి మన ఈ సాధనా మార్గంలో పతంజలి మహర్షి గారు చెప్పారనమాట, యమ నియమాల గురించి చెప్తా ఉంటారు. మరి ఆ యమ నియమాలపై కూడా ఆసక్తి ఉండాలి అని స్పష్టంగా మేడం చెప్పారు. మరి యమలో 5 పాయింట్లు ఉంటాయి, నియమములో 5 పాయింట్లు ఉంటాయి. మరి అవేంటో తెలుసుకుందాము. యమములో అహింస వస్తువి, తర్వాత సత్యము, 3 బ్రహ్మచర్యము, 4 అపరిగ్రహము, 5 అస్తే. ఈ 5 మీద ఈ 5 కూడా మనకు ఉండాలన్నమాట. ఇవన్నీ ఆచరణలో పెట్టుకోవాలి. మొట్టమొదటిది అహింస. మరి మనకి అహింసో పరమో ధర్మః అని చెప్పేసి మనం ఇదివరకు గుళ్ళకెళ్ళిన పదాన్ని మంత్రం కానీ అహింస అంటే ఏంటో తెలియదు. మరి మన జీవితంలో ఒక సద్గురు వచ్చాక ముందు ఏం చెప్పారంటే, నువ్వు ముందు మాంసం అని చెప్పడం జరిగింది. నేనేమో మార్గంలోకి వచ్చాక అహింస, మాంసం మానేసరికి అహింసలో ఉన్న అనుకున్నాను. కానీ అహింస అంటే మాట వల్ల కానీ, చేత వల్ల కానీ, ఆలోచన వల్ల కానీ ఎవరికి హాని అలా పెట్టకుండా ఉండ అహింస. ఈ విషయాన్ని మలయాళ స్వామి వారు జరిగిందండి. మాంసం ఒక్కటి మానేసి అహింస మార్గంలో ఉన్న పక్కవాడికి మాంసం తినొద్దు చేసి నీ మాట కూడా, మాట వల్ల కూడా ఎవరికి హాని తలపెట్ట, భగవంతుని దృష్టిలో ఆలోచన కూడా తలపెట్టకూడదు. ఈ మూడు ఆచరిస్తేనే మనం అహింస మార్గంలో ఉన్నట్టు. మరి పత్రి గారు మరి ముందు మనకి ముందు మన పెద్ద పాపాన్ని మాన్పించారు. అహింస దాన్ని అందరి చేత అదే అందరికి చెప్పడం చేశారు శ్వాస వరకు. అలాగే రెండవది సత్యము. సత్యము అంటే భగవంతుడు అంటే ఆ సత్యమే తెలుసుకున్నాం, ఆత్మే భగవంతుడు అన్న విషయము తెలుసుకుని మరి అదే ధ్యానం చేస్తా ఉన్నాం. మరి ఆ సత్యాన్ని మనం అందరికీ కానీ ఏదో రోగం కోసమో ఏదో సంకల్పాల కోసమో అని దానికోసం కాదు ధ్యానం. మరి ధ్యానంలోకి వచ్చినప్పుడు చాలా మంది ఈ లాభాలే చెప్తా ఉంటారు. ఏంటది? రోగాలు తగ్గుతాయి, మరి కోరికలు నెరవేరుకున్నది జరుగుద్ది, తాడే ట్రావెల్ జరుగుద్ది అనేది ఇవే చెప్పేవాళ్ళు అనమాట. ఆ కళ్ళు మూసుకోగా ఏం కనిపించింది అని చెప్పేసి ఈ కనిపించే వాటి మీద దృష్టి పెట్టే వాళ్ళు. అంతకు మించి ఏం తెలీదు. కలర్స్ కనిపించినాయి, ఏదో ఇష్టదైవం వాళ్ళు మరి ఉంటారు కాబట్టి ఆ కళలో కనిపిస్తా ఉంటే నాకు కనిపించాడు, నాకు కృష్ణుడు కనిపించాడు, ఇలా చెప్తా ఉండేవాళ్ళు. అలా కనిపించిన వాళ్ళని తాడే మాస్టర్ నాకు ఇలా చెప్పే మాస్టర్లు మాకు ఆ విధంగా చెప్పడం జరిగింది. మరి రాఘవ దగ్గరికి వచ్చాకే ధ్యానము అంటే మరి
మేడం మీ వాయిస్ రావట్లేదు మేడం. సుధారాణి మేడం, సిగ్నల్ పోయింది.